మహాదేవ శ్రీమాత్రే నమః. 2day 2morrow ప్రేక్షకులకు 2024కు సంబంధించి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇందులో ఒక్కొక్క రాశికి సంబంధించి ఒక్కొక్క ఎపిసోడ్ ఉండడం జరుగుతున్నది. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటయ్యా అనుకుంటే, మీకంటూ ఒక లగ్నం అనేటువంటిది ఉంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఒకటి ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మాత్రమే జాతకాన్ని చూయించుకోవాలి. ఇది మనం చెప్తూ ఉన్నది గోచారం. ఖచ్చితంగా కూడా గ్రహాలు మారేటువంటి సందర్భంలో వచ్చేటువంటి పరిస్థితులు మాత్రమే చెప్పడం జరుగుతుంది. కనుక ఇది మీకు కేవలం ఒక 25 to 35% మందమే మ్యాచ్ అవుతుంది. 50% మాత్రమే మ్యాచ్, 50% కూడా మ్యాచ్ అవ్వదు. మరి 65% to 75% match అయ్యేది ఏమిటయ్యా అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం. కనుక ఇది ఒక్కటి అర్థం చేసుకొని ఈ యొక్క రాశి ఫలాలు వినాల్సిందిగా కోరుకుంటున్నాను. 2024లో ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, వీరు ఎక్కువగా కూడా సిఏ కావచ్చును, ఇంజనీరింగ్ కావచ్చును, లేదా ఒక హాస్పిటల్ ఫీల్డ్ అది ఏదైనా కావచ్చును, డాక్టర్ కావచ్చును, లేదా ఒక ఫార్మసీ కావచ్చును. ఇలా ఈ యొక్క ఫీల్డ్లో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇంకా ఏమిటి అనుకుంటే వీరికి ఏదైనా కూడా ఖచ్చితంగా కూడా ఒక క్యాల్కులేటర్గా, అంటే లెక్క అనేటువంటిది ఖచ్చితంగా ఉంటేనే వీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఎవరితో కూడా ఎక్కువగా కూడా మూవ్ అనేటువంటిది కారు. చాలా అంటే చాలా తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా ఆ విధంగా ప్రదర్శన అనేటువంటిది చెయ్యకుండా చాలా చక్కటి వ్యక్తి స్వభావంతో ఉండేటువంటి వారు పాపం కన్యారాశి వారు. మరి యొక్క కన్యారాశి వారిని చూసుకున్నట్టయితే ఆదాయం 5, వ్యయము 5, రాజపూజ్యము 5, అదేవిధంగా అవమానము 2. కనుక వీరి యొక్క లగ్నంలోనే కేతు ఉండడం వలన హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, అదేవిధంగా విదేశీ ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసి విఫలం అవ్వడం, ఇంకను ఈ యొక్క కన్యారాశి వారికి అష్టమంలో గురువు వలన కష్టాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి, ఇంకను ఆరో స్థానంలో శని వలన అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరించేటువంటి పరిస్థితి. అదేవిధంగా ద్వితీయార్థము శుక్రుడు ఉండడం వలన అనుకున్నటువంటి వస్తువులు కానీ, అనుకున్నటువంటి ఏవైనా కూడా, ఒక ఫోన్ కానీ, ఒక కారు కానీ, ఒక టూ వీలర్ కానీ, ఒక బంగారం కానీ సమయానికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ మాట వినేటువంటి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా కూడా యాక్సెప్ట్ చేయండి, అర్థం చేసుకొని నెక్స్ట్ విషయాన్ని మీరు చెప్పండి. స్థాన చలనాలు గోచరిస్తూ ఉన్నాయి, జాగ్రత్త. మరి ఇంకను ఏమిటి అంటే అవసరమైన ఖర్చులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. మే 1 తర్వాత బృహస్పతి మీకు 9వ స్థానానికి వెళ్తాడు కనుక అప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మరి ఇంకనూ ఏమిటయ్యా అనుకుంటే 7వ స్థానంలో రాహు ఉండడం వలన వృత్తిపరమైన వ్యక్తిగత రంగాలలో వివేకం అనేటువంటిది కాస్త మంచిది. ముందుకు వెళితే ఎక్కువగా కూడా ఆలోచించకండి, ఒక డిప్రెషన్ వైపుగా కూడా ఉండకండి. ఇంకను ఏమిటి అనుకుంటే స్నేహితులతో సామరస్యపూర్వకమైనటువంటి సంబంధాలను గానే ఉండండి, గొడవలు అనేటువంటివి దూరంగా ఉండండి. బుధుడు మరియు శుక్రుడు వల్ల చక్కటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మరి ఇంకను ఏమిటాయి అంటే చూసుకున్నట్టయితే మీరు మీ యొక్క చదువుల పట్ల దృఢమైనటువంటి అంకితా భావాన్ని ప్రదర్శిస్తూ గణనీయమైనటువంటి కృషిని ప్రదర్శిస్తున్నందున సంవత్సర ప్రారంభం విద్యార్థులకు ఆశాజనకంగా ఉంది. ఈ యొక్క సంవత్సరము పోటీ పరీక్షలలో విజయం కూడా అందుబాటులో ఉంటుంది. మీకు శని 6వ స్థానంలో ఉండడం వలన పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. గవర్నమెంట్ రిలేటెడ్ కానీ ఈ యొక్క నీట్ కానీ ఇట్లా ఏ ఉన్నా కూడా వాటిలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మీ తల్లి యొక్క క్షేమము సంభావ్యంగా ఆందోళన కలిగించే అంశంగా మారవచ్చు. మీరు మీ తోబుట్టువుల పట్ల ఆప్యాయతతో కూడినటువంటి వైఖరిని ప్రదర్శించేటువంటి అవకాశం గోచరిస్తుంది. అలాగనే ఉండండి. వైవాహిక విషయాలలో రాహు మరియు కేతువుల ఉనికి సంక్లిష్టతను తీవ్రతరం చేస్తుంది. కనుక మీరు ఖచ్చితంగా కూడా దుర్గా అమ్మవారి ఆరాధన ప్రతి ఆదివారం రాహుకాలంలో నిమ్మకాయతో దీపారాధన చేసుకోవాలి. ఇంకను ఏమిటంటే మీరు ఖచ్చితంగా కూడా ఆరోగ్యంపై దృష్టి పెట్టడం ఎంతో మంచిది. ఆర్థిక అభివృద్ధికి మార్గం ఏదైతే అనుకుంటున్నారో మీరు దానికి సంబంధించినటువంటి అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోండి. అంటే ఒక ఆర్థికానికి ఏ విధంగానైతే నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నానో ఆ సందర్భంలో ఒక 10 రూపాయలను జమ చేసేటువంటి సందర్భంలో మరొక రూపాయి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితో, లేదా ఒక 11 రూపాయలు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితో, అంటే ఎవరో ఏదో ఒక 1 lakh rupees invest చేస్తే మంత్లీ ఇంత అమౌంట్ వేస్తామనడం కానీ, ఇప్పుడు చూసుకున్నట్టయితే మొబైల్ ఫోన్లలో మనకు ఇవి ఏమిటి ట్రేడింగ్స్ కావచ్చు, ఇలాంటివి వాటికి సంబంధించిన దానిలో జాగ్రత్త అనేటువంటి విషయం. ఇట్లా మొత్తము కూడా చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి ఈ యొక్క సంవత్సరం మొత్తము కూడా బృహస్పతి మారేటువంటి సందర్భం దాకా జాగ్రత్త. బృహస్పతి ఎప్పుడైతే 9వ స్థానానికి వెళతాడో వృషభంలోకి మీకు 9వ స్థానం అవుతుంది. అప్పటి నుండి బాగుంటుంది. ఉద్యోగంలో ఎవరైతే మారాలి అనుకుంటున్నారో, ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో కాస్త ఓపికగా ఉండండి. 2024లో ఖచ్చితంగా కూడా కన్యా రాశి వారికి చక్కటి ఫలితాలు మే తర్వాత గోచరిస్తూ ఉన్నాయి కనుక ఆల్ the best మే కన్యా రాశి వారికి. మీకు అమ్మవారి యొక్క దయ ఎప్పుడూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.